Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పటికే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక మరికొద్దిసేపట్లో అయితే రెండు రోజుల పాటు అంటే 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఇప్పటికే తెలంగాణలోను స్కూళ్లకు హాలిడేస్లు ఇచ్చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోనూ స్కూళ్లకు హాలిడేస్ అయితే ఇచ్చారు. మరి తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, ఎక్కువ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయి అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే తెలంగాణలో పలు ప్రాంతాల్లో మరో 2 గంటల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాద్, జగిత్యాల, భూపాలపల్లి, గద్వాల్, కామారెడ్డి, ఆసిఫాబాద్, మంచిర్యాల, మెదక్, ములుగు, నాగర్ కర్నూలు, నారాయణపేట, నిర్మల్, పెద్దపల్లి, వనపర్తి, భువనగిరి జిల్లాలో వర్షాలు పడతాయని యెల్లో అలర్ట్ జారీ చేసింది. జనగామ, కరీంనగర్, మహబూబాబాద్, నిజామాబాద్, సిరిసిల్ల, వరంగల్లో మోస్తరు నుంచి వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ఈ జిల్లాల్లోని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది అని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయని పేర్కొంది. పరిధ ప్రవాహ సమయంలో వాగులు, వంకలు, కాలువలు దాటొద్దని సూచించింది. పడిపోయిన విద్యుత్ వైర్లను తాకకూడదు అని, దూరంగా ఉండాలి అని హెచ్చరించింది. ఏది ఏమైనప్పటికీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలోని ప్రజలందరూ, ముఖ్యంగా రైతులు అప్రమత్తంగా ఉండాలి అని ఏపీ వాతావరణ విపత్తుల నిర్వహణ సంస్థ తెలియచేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్.